అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే కంటెంట్ అండి. మీకు తెలుసును, ఏటా తీస్తున్నాను. అదేనండి మా గణేష్ని పందిరి వగైరా వగైరా మీకు ఎప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ఈ రోజైతే మా వినాయక చవితి పందిరి అయితే మేము వేయబోతున్నాము, అది మీకు చూపిస్తాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూసి మీ పందిరి ఎలాగుందో మా పందిరి ఎలాగుందో కామెంట్ చేయండి. వెళ్ళిపోతాం వీడియోలోకి. అదే అదే ఇటు పక్క ఇటు పక్క ఇటు పక్క దెబ్బ అదే సినిమా కొడిస్తావు. అదే ఏయ్ అటే అటే నేనా ఏయ్ వెరీ గుడ్, కొట్టారా? గండి ఓవరాల్ గా మన సీత శ్రీ సీతారామ యువజన సంఘం మొత్తం ఉన్ను. హాయ్ చెప్పండి నాన్న. అరే చెప్పరా, హాయ్ చెప్పరా.
Hi bye.
Hi friends. గండి మొత్తం పందిరిలో నిమగ్నం అయిపోయారు. ఇక్కడ తుఫాను కూడా చూడండి, తుఫాను కూడా లెక్క చేయకుండా కొంచెం మనకి వెసులుబాటు అయితే జరిగింది. ఇగో పెద్దలు హాయ్ చెప్పనయ్యా, హాయ్ చెప్పు. ఇగో మన మేస్త్రి గారు కూడాను ఖచ్చితంగా ఆయన ఆధ్వర్యంలో. మేస్త్రి గారు కొంచెం, మేస్త్రి గారు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, ఇలా చెప్పండి. Very good. నువ్వురా మేస్త్రికి ఇబ్బంది పెట్టి నువ్వు ఏడ్రా రాయి పడ్డదా? ఏడు నువ్వు బోరు గట్ట తవ్వుతున్నావు ఏట్రా రాయి పడ్డదని అంత నువ్వు? అరే రే ఇప్పుడు అన్నం రాయి పడ్డది అని అంటాడు. మరి పక్క తీరా గొయ్య, ఇటు అంత చేసాను నువ్వు, ఇది గొయ్య లేకపోతే ఇటు పొయ్యిరా?
రాయదే
తీనైనా కొంచెం మట్టి తీరా, మళ్ళీ అది ఓపెన్ చేస్తే తెలుస్తుంది మనకి.
మొత్తం కళ్ళు.
నైనా అక్కడ మార్కింగ్ ఇచ్చాను రా, నైనా మార్కింగ్ ఇచ్చాను. అదే మార్కు అటు వెళ్ళిపోయిందా? అయితే అప్పుడు ఆడు ఇచ్చాడు, అదే మార్కింగ్ అని చెప్పేసి ఇచ్చాను. జాగ్రత్త రా. ఏయ్
నాకైతే సంవత్సరం వినాయక బొమ్మ
ఏరా జాంకాయలు మీకేనా మాకు కాదా?
అందరికీ ఉన్నాయి ఫ్రెండ్స్.
చూడు
అదే పని మీకు.
సరిపోదా? ఎన్ని పోలేరా, బద్దలైపోతే ఏటైపోద్ది, బద్దలైపోతే ఏటైపోద్ది తెలియదు. వరకు గుంటలు రే జాంకాయలు ఉన్నాయా లేకపోతే ఏట్రా మీరు అక్కడే ఉంటాండ్రు? చల్లగా ఉందిరా గుంటలు మీకు.
లేదా అది హైట్, అది హైట్ రా.
ఒకరు ఒకరు అడుగు. ఏమి హైట్ అయిపోయిందా?
సరిపోద్దయ్యా.
ఓ సూపర్
అటు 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 కర్ర అటు తోయరా తోయరా ఇంకా ఇంకా అటు తోయరా అయితే చాలే.
అయిపోద్ది. అటు కొంచెం దించురా రమేష్. అంతే, గొయ్యైనా కొంచెం కింద తీసి.
మీరున్నారు ఎక్కడనే
ఏరా ఏం కూర్చోండి ఏమరా కొయ్యాలా? కట్టితే అయిపోద్ది, తొలగొడమే. జాగ్రత్త.
సింపడమే. సింప్రా ఎలా సింప్రా సింప్రా. ఒక గట్టి కర్రా పుచ్చిపోయి మొత్తం. లేక లే తల తగులుతా లేరా. అరే వంపులాగా ఉందిరా నారాయణ, వంపు ఉంది కింద. ఏమి తిన్నది లేదు ఏంటి ఇది? తిన్నది ఇది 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 సరిపోతులాగా ఉంది. హలో మనోజ్ రారా. అదే అలా తీసుకుని వెళ్ళిపో ఒక్కొక్కడా అలాగా. ఇది ఎక్కాను సార్. సడ సడ పట్టుకోరా.
నేను పాడలేదు.
ఎలా ఎలా రావాలి.
ఎల్రా, నేను పాడలేదు.
వెళ్ళిపో. రా.
ఏంటిది?
తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో. కట్టుబడు. ఎలా
ఏటి చిరిగిపోయాడు?
ఎలా
ఏంటిది?
ఎలా పట్టుకో.
ఇది వెంటేస్తాను.
ఎలా
కొంచెం అలంకో మళ్ళీ చాలా.
పట్టుకో పట్టుకోరా నవీన్, పట్టుకోరా. నాకు నీ చేయికు వచ్చి నీ చేయికు ఉండరా. ఇలా చేసిన తర్వాత సెంటర్ పడితే గట్టిగా ఉంటది. ఇలా చేసుడువే. నువ్వు దగ్గర సార్.
నువ్వు అంటే
లే లే సరిపోయి సరిపోయి. ఆ సెంటర్ పట్టుకో. ఏ నిలుపు నిలుపు నిలుపురా. అవి పట్టుకోవి.
ఇక్కడ మేము కూడా.
ఇదే సెంటర్ పోయిరా శివాజీ.
సెంటర్.
నువ్వు గొప్ప తీసానమయ్యా. బాగా అలాంటిది మరి కత్తి సూపరు. హాయ్ చెప్పు.
హాయ్.
శ్రీ సీతారామ యువజన సంఘం మంచి బాగుంటుంది, బాగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా అని చెప్పు.
సూపరు. డొల్ల కూడా వేస్తాం మేము.
అదే మళ్ళీ ఒరే ముందు కర్ర వెళ్ళిపోనిరా పిల్లలు. అలాగుండిపోని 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 రా, కట్టుకొని తోసేయండి రా నిన్ను.
మనసు అప్పుడు.
సరిపోద్ది, అది కట్ అయిపోద్ది, అది కట్ అయిపోద్ది. అయినా అదే ఫైనల్ గట్టిగా ఉంటుంది అది. చూడు మేఘం గట్ల లేస్తుందిలే, మంచి కట్టి. అది తేరా, ఏ బద్దారా, ఏ నాయనా రే, ఇల్లరా ఇల్లరా పిల్లలు, ఎలాండ్రా ఎలాండ్రా. ఏరు మీరు? సరే నేను టీ చేపిస్తేస్తాను అయినా. సరే ఒరే ఎక్కడికి ఎందుకు రా, పదరా మా మా ఇంటి దగ్గరికి. అని తెచ్చావా? సరే కట్టకి ఎన్ని ఎన్ని ఉంటాయి అంటారు? సరేలే కుమారి, ఆలుగడ్డ టీ పెట్టి కొంచెం స్ట్రాంగ్ తయారు చేసి అక్కడ ఉంచమ్మా, అక్కడ ఉంచాక రాజా నీకు పెట్టు. గ్లాస్ పోతాను, గ్లాస్ పోతాను తాగేస్తారా? గ్లాస్ తాగరా తాగరా తాగరా. ఇచ్చే అందరికాల మేస్త్రి కట్టివ్వు.
నీ అమ్మిది తమ్ముడు ఒక గన్నడు అమ్మ.
పనిచేసిన ముందు ఇచ్చిరా మేస్త్రి, మేస్త్రికి. నవీను నాన్న ముందు తాగి నాన్న లేక
రెండు ఒకటి నిలిపాను.
వాళ్ళకి ఇవ్వరా, వాళ్ళకి ఇవ్వరా, వాళ్ళకి ఇవ్వరా.
నువ్వు మటు ఫోటో తీసి, నువ్వు మటు ఫోటో తీసి. ఫోటో తీస్తున్నాడా?
ఎలాగుందిరా అయ్యా టీ బాగుందా? Very good. Hi చెప్పండి రే పిల్లలు.
ఇదే పని టీ తెచ్చినాడు కానీ
నువ్వు తాగవు, నల్లగైపోతా. తప్పులే పోలేరా, మాట అనపోయినా బాగుండ్రా. ఏ జాగ్రత్త నవీను, రే నారాయణ జాగ్రత్త, గట్టి పట్టుకో.
కిందకి పడ్డావు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇంతవరకు అయితే ఇగోండి ఈ మొత్తం పందిరి అయితే ఇప్పుడు వరకు అయితే ఈ ప్రక్రియ అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకొక వీడియో వస్తుంది. ఏంటంటారు, కొబ్బరి పందిరితోటి కొబ్బరి కొబ్బరి ఆకులతోని ఇవన్నీ వేస్తాము. ఇప్పటికైతే ఇదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ అక్కడ బాయ్ చెప్పండి రా.